మన్వాతాగం సేత్వ ఇదంతమేతగ్వాహ ఉద్బుధ్య స్వాగ్నే ప్రతిజాగృహ్య నిమిష్టా పూర్తే సగం శ్రేయథాం పుంచా పునః కృపగ్స్వా పితరంగివాన మన్వాతాగం సేత్వ ఇదంతమేతగ్స్వాహ ఉద్బుధ్య స్వాగ్నే ప్రతిజాగృహ్య నిమిష్టా పూర్తే సగం శ్రేయథాం పుంచా పునః కృపగ్స్వా పితరంగివాన మన్వాతాగం సేత్వ ఇదంతమేతగ్స్వాహ ఉద్బుధ్య స్వాగ్నే ప్రతిజాగృహ్య నిమిష్టా పూర్తే సగం శ్రేయథాం పుంచా పునః కృపగ్స్వా పితరంగివాన మన్వాతాగం సేత్వ ఇదంతమేతగ్స్వాహ ఉద్బుధ్య స్వాగ్నే ప్రతిజాగృహ్య పూర్తే సగం శ్రేయథాం పుంచా పునః కృపగ్స్వా పితరంగివాన మన్వాతాగం సేత్వ ఇదంతమేతగ్స్వాహ ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానదేవతం సమూఢమస్య వాగం శ్రేయస్వాహ సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో వృత్తాత్యతిష్ఠ దిశాం విలగ్స్వాహ అధిదేవత ప్రత్యధిదేవత సహిత బుధగ్రహాయ ఇదం నమమ. క్షమించాలి, టెక్నికల్ ఇష్యూ వల్ల ఇక్కడ దాకా లైవ్ జరగలేదు. ఓం ఆత్రేయస గోత్రోద్భవస్య కృష్ణ ఆదిత్య నామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం భరద్వాజ గోత్రోద్భవస్య ఆదిత్య ఆచార్య నామధేయస్య అతుల్ ఆచార్య నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్యోజాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం చింతిత మనోర్థఫల సిద్ధ్యర్థం అభీష్ట సిద్ధ్యర్థం. చెప్పండి అందరూ కూడా. గురు అరిష్టేతు సంప్రాప్తే గురు హోమం చ కారయేత్ గురు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య పుత్రపీడ ఉపశాంతయే దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. వీరికి అధిదేవత వచ్చేసరికి బ్రహ్మగారండి. అలాగే ప్రత్యధిదేవత వచ్చేసరికి ఇంద్రుల వారు. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి దక్షిణామూర్తి స్వామివారు. 9 గ్రహాలలో అతి శక్తివంతమైనటువంటి గ్రహం బృహస్పతి గ్రహం. అలాగే శుభగ్రహం కూడా బృహస్పతి గ్రహం. వీరి అనుగ్రహం ఉన్నట్లయితే సంపూర్ణమైనటువంటి విద్యాయోగం అనేది కలుగుతూ ఉంటుంది. అలాగే ఉన్నత స్థాయి ఆలోచన విధానాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుని మనం వీరికి హోమం చేసుకోబోతున్నాం. వీరి హోమం జరిగేంత వరకు కూడా బృహస్పతి గ్రహాయ ఇదం నమమ అంటే హోమాన్ని చూస్తూ ఉండండి. ఓం బృహస్పతే అతిగ దర్యో యముద్భాధికృతమజ్జనేషు యద్దీత గచ్చవ సర్త ప్రజా తదస్మా సుదృఢంధే చిత్రజ్ఞ స్వాహ. బృహస్పతే అతీయ దర్యో యముద్భాధికృతమజ్జనేషు యద్దీత గచ్చవ సర్త ప్రజా తదస్మా సుదృఢంధే చిత్రజ్ఞ స్వాహ. బృహస్పతే అతీయ దర్యో యముద్భాధికృతమజ్జనేషు యద్దీత గచ్చవ సర్త ప్రజా తదస్మా సుదృఢంధే చిత్రజ్ఞ స్వాహ. బృహస్పతే అతీయ దర్యో యముద్భాధికృతమజ్జనేషు యద్దీత గచ్చవ సర్త ప్రజా తదస్మా సుదృఢంధే చిత్రజ్ఞ స్వాహ. బృహస్పతే అధిగ దర్యో యముద్భాధికృతమజ్జనేషు యద్దీత గచ్చవ సర్త ప్రజా తదస్మా సుదృఢంధే చిత్రజ్ఞ స్వాహ. బృహస్పతే అధిగ దర్యో యముద్భాధికృతమజ్జనేషు యద్దీత గచ్చవ సర్త ప్రజా తదస్మా సుదృఢంధే చిత్రజ్ఞ స్వాహ.
బృహస్పతే అతిగదర్యో రుహాద్యమద్భాతికృతముజ్జనేషు యద్దేత గచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బృహస్పతే అతిగదర్యో రుహాద్యమద్భాతికృతముజ్జనేషు యద్దేత గచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బృహస్పతే అతిగదర్యో రుహాద్యమద్భాతికృతముజ్జనేషు యద్దేత గచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బృహస్పతే అతిగదర్యో రుహాద్యమద్భాతికృతముజ్జనేషు యద్దేత గచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బృహస్పతే అతియదర్యో అర్హ ఆద్యమద్భాతికృతమజ్జనేషు యద్దేత గచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బృహస్పతే అతియదర్యో అర్హ ఆద్యమద్భాతికృతమజ్జనేషు యద్దేత గచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బృహస్పతే అతియదర్యో అర్హ ఆద్యమద్భాతికృతమజ్జనేషు యద్దేత గచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బృహస్పతే అతియదర్యో అర్హ ఆద్యమద్భాతికృతమజ్జనేషు యద్దేత యచ్చవసర్త ప్రజా తదస్మా సుద్రవింధే చిత్రగ్రస్వాహ బ్రహ్మజిజ్ఞానం ప్రథమం పురస్తాద్ విషయమతి సురుచో వేన ఆవహ స బుద్ధ్యా ఉపమాహస్య గష్ఠా సదస్య నిమసదశ్చ స్వాహ ఆయింద్రో విశ్వదస్పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవల స్వాహ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతి గ్రహాయ ఇదం నమః. చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర హోమం చ కారయేత్ శుక్ర హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య భోగ సహిత పత్నీపీడ ఉపశాంతయే హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. వీరికి అధిదేవత వచ్చేసరికి ఇంద్రాణీ దేవత అండి. అలాగే ప్రత్యధి దేవత వచ్చేసరికి ఇంద్ర మరుత్వుడు. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి సాక్షాత్తు రాజరాజేశ్వరి స్వరూపం అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారు. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న శుక్రుని యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నట్లే. అతి ముఖ్యంగా వివాహ కారకులు శుక్రులు. అలాగే భోగ భాగ్యాలకి కూడా శుక్రులే అధిష్టానం వహిస్తూ ఉంటారు. అతి ముఖ్యంగా వీరు కనుక అనుకూలిస్తే విలాసవంతమైనటువంటి జీవితాన్ని సుఖ సంతోషాలతో గడపవచ్చు. అలాగే రెండవ అతిశక్తివంతమైనటువంటి శుభగ్రహం కూడా శుక్రగ్రహమే. వీరు ఇంకొక గ్రహం అనుకూలించి వారు 1 లక్ష రూపాయలు సంపాదించుకున్నా, కోటి రూపాయలు సంపాదించుకున్నా దాన్ని పరిపూర్ణంగా అనుభవించాలి అంటే శుక్రుని యొక్క అనుగ్రహం కావాలి. అలాగే ఒక స్త్రీకి వివాహ అనంతరం జీవితం సుఖమయంగా ఉంటుంది అనేది శుక్రుని యొక్క ఆధారంగా చెప్పవచ్చు. అందుకని వీరి అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుని ఈ యొక్క హోమాన్ని చేసుకుందాం. ఈ హోమం జరిగేంత వరకు కూడా శుక్రగ్రహాయ ఇదం నమమ అనుకుంటే హోమాన్ని చేస్తూ ఉండండి. ఓం శుక్రం తే అన్యద్గతితం తే అన్యద్విస్వరూపేహ నేద్యపరివాసే విశ్వాహి మాయా అవసస్పధావో భద్రాతే భూషణధరాతరస్వాహ. శుక్రం తే అన్యద్గతితం తే అన్యద్విస్వరూపే అహని ద్యవరివాసే విశ్వాహి మాయా అవసస్పధావో భద్రాతే భూషణధరాతరస్వాహ. శుక్రం తే అన్యద్గతితం తే అన్యద్విస్వరూపే అహని ద్యవరివాసే విశ్వాహి మాయా అవసస్పధావో భద్రాతే భూషణధరాతర.
స్వాహ శుక్రం తే అన్యద్గతం తే అన్యద్విశ్వరూపే అహనేత్యవరివాసే విశ్వాహ మాయా అవాసే స్వధావో భద్రాతే పుషుంధరాద్రస్వాహ శుక్రం తే అన్యద్గతం తే అన్యద్విశ్వరూపే అహనేత్యవరివాసే విశ్వాహ మాయా అవసస్వధావో భద్రాతే పుషుంధరాద్రస్వాహ శుక్రం తే అన్యద్గతం తే అన్యద్విశ్వరూపే అహని ద్యౌరివాసే విశ్వాహి మాయావసస్వభావ భద్రతే భూషణహరాద్రస్తస్వాహ శుక్రం తే అన్యద్గతం తే అన్యద్విశ్వరూపే అహనేత్యవరివాసే విశ్వాహి మాయావసస్వభావ భద్రతే భూషణహరాద్రస్తస్వాహ శుక్రం తే అన్యద్గతం తే అన్యద్విశ్వరూపే అహనేత్యవరివాసే విశ్వాహి మాయావసస్వభావ భద్రతే భూషణహరాద్రస్తస్వాహ ద్రాణీ మాసునారిషు పత్ని మహమశ్రవణ్యస్యా పరం జనజర సామృతేపతి స్వాహ ఇంద్రమరుత్వ యహపాహ సోమంగథాశార్యాతే పిబస్తుతస్యా తవ ప్రణీతి తవ శూరశర్మన్నావివాసందే కవయస్సు యజ్ఞా స్వాహ దేవతా ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహాయ ఇదం నమమ. చెప్పండి. శని శని అరిష్టేతు సంప్రాప్తే శని హోమం చ కారయేత్ శని హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య ప్రాణపీడ ఉపశాంతయే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరం శనైహి అచరహ. శని ఈశ్వరం కాదండి, ఎప్పుడు కూడా శనైహి అచరహ. వీరు చాలా నిదానంగా పయనం చేస్తూ ఉంటారు, అందుకని వారిని అచరుడు అని చెప్పి పిలుస్తుంటారు. శనైశ్చర గ్రహము అని చెప్పి మనం సంబోధన చేయాలి ఎప్పుడు కూడా. వీరికి అధిదేవత వచ్చేసరికి యమధర్మరాజు అండి. అలాగే ప్రత్యధి దేవత వచ్చేసరికి ప్రజాపతి. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి పరమేశ్వరుని ఉగ్రస్వరూపమైనటువంటి కాలభైరవుడు. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న శనేశ్వరుని యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నట్లే. అతి ముఖ్యంగా వీరు ఇచ్చేటువంటి కఠినమైనటువంటి ప్రభావాల నుంచి కొద్దిగా మినహాయింపు తీసుకున్నట్లే. ఎందుకంటే అన్ని గ్రహాలకి కూడా శుభ ఫలితాలు అందుతాయి అని చెప్తున్నాను, కానీ శనీశ్వరునికి మాత్రం నేను అలా చెప్పడం కుదరదు. ఎందుకంటే వీరి అధిదేవత యమధర్మరాజు అని చెప్పి మనం చెప్పుకున్నాం. వీరి పని ఏమిటయ్యా అంటే పూర్వం చేసుకున్నటువంటి పాప పుణ్యాలని పరిగణలోకి తీసుకుని వీరికి ఫలితాలని అందజేయడం. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కుజ దోషం అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే కాలసర్ప దోషం అనేది కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో ఏలినాటి శని అనేది ఖచ్చితంగా అనుభవంలోకి తీసుకోవాల్సినదే ప్రతి ఒక్కరు కూడా. అది వారి జీవిత పరిమాణాన్ని బట్టి 2 సార్లు రావచ్చు, మూడవసారి కూడా రావచ్చు. ఈ 7.5 సంవత్సరాల్లో కూడా మానసికంగా, శారీరకంగా, కుటుంబ పరంగా, ఆర్థికంగా కొద్దిగా తడబాటు అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ప్రతిఫలం అనేది పూర్వం చేసుకున్నటువంటి పుణ్య పాపాలని ఆధారంగా చేసుకునే ఈ ఫలితం అనేది లభిస్తుంది. అలాగే వీరు భవిష్యత్తుని కూడా దృష్టి చూడగలిగేటువంటి ఏకైక శక్తివంతమైనటువంటి గ్రహం శనీశ్వర గ్రహం. ఇప్పటిదాకా చేసుకున్నటువంటి పాప కార్యక్రమాలకు ఫలితాలను ఇక్కడే క్షయం చేసేటువంటి అతి శక్తివంతమైనటువంటి గ్రహం కూడా శనీశ్వరుల వారే. అలాగే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని శుభ ఫలితాలను అందిస్తారు అని చెప్పి చెప్పుకున్నాం. ఇప్పటిదాకా చేసుకున్నటువంటి పుణ్య కార్యాలను బట్టి ఎగ్జాంపుల్ గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. జీవితాన్ని ఒక యాక్సిడెంట్ రూపంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు యాక్సిడెంట్ ని తీసుకోవద్దండి, జీవితాన్ని తీసుకోండి. అంటే ఒక వ్యక్తి ఉన్నారు, వీరు పాప పుణ్యాలు రెండూ చేసుకున్నారు. పాపానికి సంబంధీకృతమైనటువంటి మానసిక స్థైర్యాన్ని కొద్దిగా కోల్పోయినా క్షయం అనేది అయిపోయింది. ఇక్కడ నుంచి కూడా భవిష్యత్తులో జరిగేటువంటి అతి పెద్ద ప్రమాదం అనేది ఒకటి ఉన్నది. ఒక వ్యక్తి ఉన్నాడు, అతను నిర్లక్ష్యంగా ఉన్నాడు, అతనికి భవిష్యత్తులో అతి పెద్ద ప్రమాదం జరిగేటువంటి యోగం ఉన్నది అని చెప్పి మనం అనుకుందాం. ఇక్కడ జీవితాన్ని మీరు ఆధారంగా తీసుకుందాం. అయితే దాన్ని శనీశ్వరుల వారు దృష్టిలోకి తీసుకొచ్చారు. అతను ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నాడు కాబట్టి అతనికి ఈ భవిష్యత్తులో జరిగేటువంటి ప్రమాదం నుంచి తప్పించాలి అని చెప్పి వీరు అనుకుంటారు. దాన్ని ఎటువంటి రూపంలో వీరు ప్రేరణ చేస్తారు అంటే ఈ 7.5 సంవత్సరాల్లో కూడా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగేలాగా వారే అనుగ్రహం ఇచ్చారనుకుందాం. అంటే తలకు, చేతికో, కాలుకో చిన్న దెబ్బ తగిలింది. అక్కడి నుంచి ఏం చేస్తాడు అతను? బండి మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకెళ్తాడు, కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకెళ్తాడు, నడిచి వెళ్ళేటప్పుడు అటు ఇటు చూసుకుని నడుస్తాడు. అలాగే భవిష్యత్తులో జరిగేటువంటి అతిపెద్ద ప్రమాదం నుంచి ఈ నిర్లక్ష్య ధోరణి పోవడం వల్ల తప్పించుకోగలిగాడు. అలాగే జీవితంలో ఏ వ్యక్తి అయితే ఎక్కడైతే తప్పు చేస్తున్నాడో ఆ తప్పుని కఠినమైనటువంటి రూపంలో గుణపాఠంగా నేర్పించి ఆ తప్పుని మరలా చేయకుండా చేసి భవిష్యత్తులో జరిగేటువంటి పాప పరిణామాల నుంచి తప్పించేటువంటి అతి శక్తివంతమైనటువంటి గ్రహం ఏమైనా ఉందంటే అది శనైశ్చర గ్రహం మాత్రమే. వీరిని ఒక గురువుగా భావించి వీరిని మనం కోరుకోవలసినది ఏమిటయ్యా అంటే, మీరు కఠినతరంగా మమ్మల్ని శిక్షించద్దు స్వామి అని కాకుండా, మీరు ఎంతటి కఠినమైనటువంటి పరీక్ష పెట్టినా దానికి మేము సిద్ధమే, దాన్ని తట్టుకుని నిలబడేటువంటి శక్తిని మాకు మా కుటుంబానికి ప్రసాదించండి స్వామి అని చెప్పి నమస్కారం చేసుకుని ఈ యొక్క హోమాన్ని చేసుకుందాం. ఈ హోమం జరిగేంత వరకు కూడా శనైశ్చరగ్రహాయ ఇదం నమమ అనుకుంటే హోమాన్ని చూస్తుండండి. ఓం శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో వాంతర్వామశ్రుధ స్వాహ ఆశమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో వాంతర్వామశ్రుధ స్వాహ ఆశమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో వాంతర్వామశ్రుధ స్వాహ శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో వాంతర్వామశ్రుధ స్వాహ ఆశమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో వాంతర్వామశ్రుధ స్వాహ ఆశమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో వాంతర్వామశ్రుధ స్వాహ ఆశమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో మాతర్వామశ్రుధ స్వాహ ఆశమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో మాతర్వామశ్రుధ స్వాహ ఆశమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతి సూర్యః శంవాతో మాతర్వామశ్రుధ స్వాహ యమాయ సోమ యమాయ జుహుతా హవిః యమగుంభ యజ్ఞో గచ్చతి యజ్ఞదూతో అలంకృత స్వాహ ప్రజాపతేన త్వదేతాన్యంజో విశ్వా జాతాని పరితా బభూవ యత్కామాస్తే ధుమస్తన్నోస్తు వైర్గస్యామ పతయోరయీణాద స్వాహ అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శనైశ్చరగ్రహాయ ఇదం మమ. చెప్పండి.
రాహ్వ అరిష్టేతే సంప్రాప్తే రాహు హోమం చ కారయేత్ రాహు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య చిక్షుః పీడ ఉపశాంతయే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. వీరికి అధిదేవత వచ్చేసరికి కామధేనువు ఉండి, అంటే గోవు, ఆవు. ప్రత్యధి దేవత వచ్చేసరికి సర్పము. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి ఇంద్రకీలాద్రి క్షేత్రం స్వయం చేసినటువంటి ఆ దుర్గాదేవత. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న రాహుగ్రహం యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నట్లే. అతి ముఖ్యంగా కాల సర్పదోషం గురించి చాలా మంది వినే ఉంటారు. వారికి కాల సర్పదోషం ఉన్నదండి అని చెప్పి చాలా సినిమాల్లో కూడా చెబుతూ ఉంటుంటారు. ఇది ఎలా సంభావన జరుగుతుందంటే, ఎక్కడైతే రాహువు స్థితి పొంది ఉంటారో అక్కడ నుంచి సప్తమ స్థానంలో కేతువు స్థితి పొంది ఉంటారు. ఒక ఈ స్టిక్ కి ఇటొక బాల్ ఇటొక బాల్ వేసి ఇలా తిప్పుతూ ఉంటే ఎలాగైతే ఒకటే పరిణామంలో తిరుగుతూ ఉంటాయో ప్రదక్షిణగా, వీరిద్దరు కూడా అలాగే అప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటారు. ఈ రెండు గ్రహాల మధ్యలో ఎప్పుడైతే మిగిలిన 7 గ్రహాలు స్థితి పొంది ఉన్నాయో వారు ఇచ్చేటువంటి శుభ ఫలితాలను కూడా ఇవి రెండు వెనక్కి తీసుకెళ్ళిపోతుంటుంది. ఎందుకంటే ఆ 7 గ్రహాలు కూడా ప్రదక్షిణగా తిరుగుతున్నట్లయితే ఈ రెండు గ్రహాలు అప్రదక్షిణంగా తిరుగుతూ ఉంటాయి. వారు ఇచ్చేటువంటి శుభ ఫలితాలను కూడా ఇవి వెనక్కి తీసుకెళ్తూ ఉంటాయి. అలాగే రాహువు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు కూడా ఉంటాయి. కొన్ని లగ్నాల వారికి యోగించినట్లయితే ఉన్నత స్థాయి, అంటే కొంతమందిని మనం గమనించినట్లయితే డామినెన్స్ గా ఉంటారు. ఆ డామినెన్స్ అనేది రాహు అనుగ్రహం వల్ల వస్తుంది. అలాగే ఇల్యూజన్ ని క్రియేట్ చేసేటువంటి శక్తి కూడా రాహు యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే కలుగుతుంది. అలాగే విదేశీ యానానికి కూడా రాహువు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని వహిస్తూ ఉంటారు. దాన్ని దేశ బహిష్కరణ యోగము అని చెప్పి పిలుస్తుంటారు. కానీ ప్రతి ఒక్కరికి ఈ రోజు కావాల్సిందే అదైంది, దాన్ని దేశ బహిష్కరణ యోగం అని చెప్పి పిలుచుకుంటూ ఉంటాం. అలాగే వీరి అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుని ఈ యొక్క హోమాన్ని చేసుకున్నాం. ఈ హోమం జరిగేంత వరకు కూడా రాహుగ్రహాయ ఇదం నమమ అని చెప్పి హోమం చేస్తున్నాం. ఓం కయానశ్చిత్ర అభవదూతి సదావృధ సఖా కయా సజిష్ఠయా వృతా స్వాహ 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 ఆయంగౌ కృష్ణరక్తమేక్షణం మాతరం పునః పితరం చ ప్రయం సుతస్వాహ నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః స్వాహ. దేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహాయ ఇదం నమమ. చెప్పండి. కేత్వ అరిష్టేతు సంప్రాప్తే కేతు హోమం చ కారయేత్ కేతు హోమం ప్రవక్ష్యామి మమ సహకుటుంబస్య జ్ఞానపీడ ఉపశాంతయే ఫలాశ పుష్ప సంకాశం తారక గ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. వీరికి అధిదేవత వచ్చేసరికి బ్రహ్మగారండి. అలాగే అధిదేవత వచ్చేసరికి చిత్రగుప్తుల వారండి. అలాగే ప్రత్యధి దేవత వచ్చేసరికి బ్రహ్మగారు. అలాగే వీరికి అధిష్టాన దేవత వచ్చేసరికి సాక్షాత్తు గణపతి. వీరి ముగ్గురి అనుగ్రహం ఉన్న కేతువు యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నట్లే. అతి ముఖ్యముగా కాలసర్పదోషంలో వీరిది కూడా సుఖభాగం ఉన్నది అని చెప్పి మనం చెప్పుకున్నాం. అలాగే జ్ఞానపీడ ఉపశాంతయ్య అని కూడా చెప్పుకున్నాం. ఒక వ్యక్తికి సంపూర్ణమైనటువంటి ఆలోచన విధానం కలగాలంటే అతనికి జ్ఞానం అనేది అత్యున్నతమైనటువంటి విధానం. ఆ జ్ఞానాన్ని ప్రసాదించేది కేతువు. అలాగే వైద్య వృత్తికి ప్రధాన కారకులు కేతువు. సకల ఉన్నత స్థాయి విద్యలకి కూడా కేతువే ప్రధానంగా కారకాన్ని వహిస్తూ ఉంటారు. వీరి అనుగ్రహం కనుక ఉన్నట్లయితే సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని మనము మన కుటుంబము పొందవచ్చు. అందుకని వీరి అనుగ్రహం మనకి మన కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకుని ఈ యొక్క హోమాన్ని చేసుకుందామండి. ఈ హోమం జరిగేంత వరకు కూడా కేతు గణాయ ఇదం నమమ ఈ హోమాన్ని చూస్తుండండి. వీరిని గణముగానే మనం సంబోధన చేయాలి. ఎందుకంటే వీరు పంచముఖాలతో ఉంటారు, పంచ బహుముఖశాలిగా ఉంటారు కాబట్టి వీరిని గణము అని సంబోధన చేయాలి. ఓం కేతుం గృణ్వన్న కేత వేపేశోమర్గ్యా పేషతే ఏస్మ స్వాహ. కేతుం గృణ్వన్న కేత వేపేశోమర్గ్యా పేషతే ఏస్మ సుందరజాయ స్వాహ. కేతుం గృణ్వన్న కేత వేషోమర్గ్యా పేషతే ఏస్మ సుందరజాయ స్వాహ. కేతుం గృణ్వన్న కేత వేపేశోమర్గ్యా పేషతే ఏస్మ సుందరజాయ స్వాహ. కేతుం గృణ్వన్న కేత వేషోమర్గ్యా పేషతే ఏస్మ సుందరజాయ స్వాహ. కేతుం గృణ్వన్న కేత వేపేశోమర్గ్యా పేషతే ఏస్మ సుందరజాయ స్వాహ. కేతుం గృణ్వన్న కేత వేషోమర్గ్యా పేషతే ఏస్మ సుందరజాయ స్వాహ. సచిత్ర చిత్రం జతయంతమస్మే చిత్రక్షత్ర చిత్రతం యోధాం చంద్రం దయం గురువీరం బృహం చంద్ర చంద్రాభృతే స్వాహ. బ్రహ్మా దేవానాం పృథివీష్కవీనాం సర్వప్రాణాం మహిషో మృగాణాం శ్యనో వృద్ధానాం వస్పతి ద్రవణానాం సోమ పవిత్రమత్యద్రేభం స్వాహ. అధిదేవత ప్రత్యధిదేవత సహిత కేతుగణాయ ఇదం నమమ. అందరూ కూడా గోడకి జరిగేసండి. చెప్పండి అందరూ కూడా. ఇక్కడి నుంచి కూడా మనం లఘువుగా మృత్యుంజయ హోమం అనేది చేసుకోబోతున్నాం. ఈ హోమం జరిగేంత వరకు కూడా మృత్యుంజయాయ ఇదం నమమ అనుకుంటే హోమాన్ని చూస్తూ ఉండండి. ఓం భూర్భువస్సు వస్త్రేం భగ్నిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం యోబంధనా మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రేం భగ్నిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం యోబంధనా మృత్యోర్ముక్షీమామృతాత్ స్వాహ. ఓం వస్త్రయం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. ఓం భూర్భువస్సు వస్త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహ. పరం మృత్యో నపరేహ బంధాంగిస్తే స్వైతరోదే యాన ఆదో చక్షుష్పదే పదే బ్రవీమానః ప్రజాగంధీర్షోమోత వీరాన్ స్వాహ. ఆపం మృత్యుమపక్షుధమపేథశపతంగిః అథా నో స్వాహ ఆయతే సహస్రమహితం మృత్యో మృత్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయయా సర్వాన్ పరిజామహే స్వాహ. మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిరుద్రమా విశాంతఘాతేనాన్యేన యాయ స్వానమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహ స్వాహ. సదాశివోం సర్వాపమృత్యుర్నశ్యత్యాయుర్వర్ధతాం దీర్ఘమాయుః పృథివీదత్తాత్మే గంధం పరికల్పయామి నమః స్వాహ. అహం ఆకాశత్వాత్మే పుష్పం పరికల్పయామి నమః స్వాహ. ఇం వాయుదత్తాత్మే ధూపం పరికల్పయామి నమః స్వాహ. రం తేజస్తత్వాత్మే దీపం పరికల్పయామి నమః స్వాహ. పం అమృతత్వాత్మే అమృత నైవేద్యం పరికల్పయామి నమః స్వాహ. సంసృతత్వాత్మే తాంబూలాది సకల సర్వోపచారాన్ పరికల్పయామి నమః స్వాహ. చెప్పండి అందరూ కూడా. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ యజ్ఞేశ్వర. దోసెట్లు రెండు కూడా యజ్ఞేశ్వరుని వైపు చూపించి నాతో పాటుగా చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇది. ఏదైతే సంకల్పం సంకల్పించుకుని ఈ యొక్క హోమాన్ని మనం పరిపూర్ణంగా పూర్తి చేసుకున్నామో ఆ సంకల్పాన్ని ఒకసారి మనస్సును తలుచుకుని మీ మీ గోత్రనామాలను కూడా మనస్సును తలుచుకుని మీ కుటుంబ సభ్యుల నామాలను కూడా తలుచుకుని నమస్కారం చేసుకోండి.